ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ గురించి చాలామంది తెలిసే ఉంటుంది. కానీ వాటర్ యాపిల్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇందులో కమర్షియల్గా వేసుకోవాలనుకుంటే మాత్రం కొన్ని వెరైటీసే బాగుంటాయి. అయితే ఏంటంటే వాటర్ యాపిల్ మార్కెట్లో నర్సరీలో చాలామంది తెచ్చుకొని పెట్టుకుంటారు. మా వాటర్ యాపిల్ కాయదని కొంతమంది చెప్తారు, కొంతమంది ఇది టేస్ట్ లేదండి చప్పగా వాటరే ఉంది అంటే. ఇందులో కొన్ని వెరైటీస్ మాత్రమే మంచి టేస్ట్ ఉంటాయి. మా ఫామ్లో దాదాపు 15 నుంచి 20 రకాల వాటర్ యాపిల్స్ ఉన్నాయి. అది కలర్ను బట్టి ఉండదండి, అందులో వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు రెడ్ కలర్లోనే దాదాపు దాంట్లో 10-12 వెరైటీలు ఉంటాయి. అలా ఉంటుంది తప్ప కలర్ మీద డిపెండ్ అయ్యే వెరైటీ ఉండదు. అట్లా దాంట్లోదే ఇది జంబో రెడ్ వాటర్ యాపిల్, చాలా టేస్టీగా ఉంటుంది. హెవీ వాటర్ కంటెంట్, ఒక్కొక్క ఫ్రూట్ దాదాపు 50 నుంచి 80 గ్రాముల వరకు కూడా వస్తుంది ఫ్రూట్. చాలా టేస్టీగా ఉంటుంది. స్వీటు హెవీ స్వీట్ ఉంటుంది, వాటర్ కంటెంట్ హెవీగా ఉంటుంది. దీంట్లో కొన్ని రకాల విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా హెవీగా ఉంటాయి. ఈ ఫ్రూట్స్ తినడానికి బాగుంటుంది. మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. మార్కెట్లో కొన్ని రకాల సూపర్ మార్కెట్లో హైదరాబాద్లో అయితే 800 రూపీస్ కేజీ వరకు కూడా అమ్ముతున్నారు. మన ఫామ్లో కూడా ఫ్రూట్స్ ఇక్కడ మనం అమ్ముతాం. మనము మార్కెట్కి ఏం పంపించామండి, ఇక్కడ రైతు వారీగా అమ్ముకుంటేనే రైతులకు లాభం ఎక్కువ. అందుకని నా దగ్గరికి నా ఫామ్ కాడికే వచ్చి తీసుకెళ్తారు. నేను న్యాచురల్ ఫార్మింగ్ చేస్తాను కాబట్టి. అలా నాకు ఈ వాటర్ యాపిల్స్ దాదాపు నా దాంట్లో ఒక 20 చెట్లు ఉన్నాయి. ఒకటే రకం ఈ జంబో రెడ్ వాటర్ యాపిల్. దాదాపు ఒక్కొక్క చెట్టు 50 కేజీల నుంచి 80 కేజీల వరకు కూడా కాపు కాస్తుంది. ఆ వేటు మోయలేక కొన్ని చెట్లు కూడా విరిగిపోతుంటాయి. అంత హెవీగా ఉంటుంది. కమర్షియల్గా కూడా వేసుకోవడానికి అనుకూలమైన పంట ఇది. ఇప్పుడు రెడ్ కలర్ ఇది ఫుల్ రైపెన్ అయిందండి. మీకు వాటర్ కంటెంట్ కూడా చాలా హెవీగా ఉంటుంది. చాలా స్వీట్గా ఉంది. లైట్ పులుపుగా టచ్ అవుతుంది. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వాటర్ కంటెంట్ హెవీగా ఉండడం వల్ల డిహైడ్రేషన్ కాకుండా ఈ సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్న ఫ్రూట్ వచ్చేసి రొలీనియా అండి. ఇది అనోనేసి ఫ్యామిలీ, మన సీతాఫల్ ఫ్యామిలీ ఉంది కానీ దానికి సంబంధించింది. ఈ రొలీనియాలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి రొలీనియా డెలిసియోజా. ఇందులో రొలీనియా డెలిసియోజా ఉంది, రొలీనియా మ్యూకోసా ఉంది, రొలీనియా ఎక్స్క్యూజా ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. నార్మల్ సీతాఫలం ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంటుంది. ఫ్రూట్ రైపన్ అయిన తర్వాత కూడా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. కానీ ఈ రొలీనియా డెలిసియోజా, రొలీనియా ఇవి వచ్చేసి ఫ్రూట్ రైపన్ అయిన తర్వాత ఎల్లో కలర్లోకి షిఫ్ట్ అవుతాయి. ఒక ఫ్రూట్ దాదాపు 1 kg వరకు వస్తుంది. లోపల పల్ప్ వచ్చేసి కంప్లీట్గా సీడ్స్ చాలా తక్కువగా ఉంటాయి, పల్ప్ హెవీగా ఉంటుంది. మనం ఈ ఫ్రూట్ తినడానికి చాలా బాగా టేస్ట్ ఉంటుంది. కొంచెము లెమన్ మిక్స్ చేసుకున్న విధంగా స్వీట్గా ఉండి ఆ పులుపు అనేది లెమన్ యాడ్ చేసిన విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. కట్ చేసుకొని ఫ్రూట్ను తినొచ్చు. ఈ మొక్కలు కమర్షియల్గా వేసుకోవడానికి అనుకూలంగా ఉండదండి. ఎందుకంటే ఇది మార్కెట్కి సూటబుల్ కాదు. ఫ్రూట్ కట్ అయిన తర్వాత కలరు చేంజ్ అయిపోతుంది. ఇదేంటంటే ఎల్లో కలర్లోకి టర్న్ అవుతుంది కాబట్టి ఈ తొడిమె నుంచి కట్ అయిన తర్వాత ఈ బొడిపెలు అనేటివి బ్లాక్గా మారిపోతాయి. దానివల్ల అనేటి లుక్ అనేది కనిపించదు. కానీ నార్మల్గా అయితే 2 డేస్ వరకు కూడా 3 డేస్ వరకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడా నిలువ ఉంటుంది. కాకపోతే కలర్ మాత్రము బ్లాక్ కలర్లోకి షిఫ్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి ఉవ్వారియా రూఫా అండి. ఇది ఎక్కువగా థాయిలాండ్, మలేషియా, సింగపూర్ అటువంటి కంట్రీస్లో ఎక్కువగా ఉంటుంది. ఇది అనోనేసి ఫ్యామిలీ, సీతాఫల్ ఫ్యామిలీకి చెందిన మొక్క. ఇది ఎక్కువ ఆర్నమెంటల్ లాగా పెంచుకోవడానికి బాగుంటుందండి. ఫ్రూట్స్ పులుపు ఎక్కువగా ఉంటాయి. ఫ్రూట్స్ కూడా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా కనబడతాయి. ఇది సంవత్సరం పొడవునా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ తోటే ఉంటుంది. ఇప్పుడు చూడండి, చెట్టు నిండా ఫ్లవర్స్ తోటే ఉంది. ఫ్రూట్స్ వచ్చేసి కూడా ఒక ఫ్లవర్ నుండే గుత్తిలాగా డిఫరెంట్, ఒకే ఫ్లవర్ నుంచి వచ్చే ఫ్రూట్ ఒకటే, కానీ అది డిఫరెంట్గా ఎన్నో రకాల ఫ్రూట్స్ కనబడేట్టుగా కనబడుతుంది. అంటే దొండకాయలాగా రెడ్ కలర్లోకి, దొండకాయ మక్కిన తర్వాత ఎలా అయితే రెడ్గా ఉంటుందో అలా తొడిమెలతోటి ఒకటే ఫ్రూట్ నుంచి, ఒక ఫ్లవర్ నుంచి దాదాపు 7-8 ఫ్రూట్స్ అలా డెవలప్ అవుతాయి. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మల్బరీ అండి. మల్బరీ అందరికి తెలిసిన మొక్కనే, కానీ ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి white mulberry, long white mulberry. ఈ ఫ్రూట్స్ చాలా పెద్దగా ఉంటాయండి. మన వేలంత పొడుగు, దాదాపు ఒక 3 ఇంచుల వరకు ఉంటాయి ఫ్రూట్స్. చాలా స్వీట్గా ఉంటుందండి. నార్మల్ మన బ్లాక్ వచ్చేసి ఇండియన్ వెరైటీస్ వచ్చేసి కొంచెం పులుపు స్వీట్ మిక్సింగ్ తోటి ఉంటుంది, కానీ ఇది కంప్లీట్ స్వీట్ అండి. హనీ లాగా ఉంటుంది టేస్ట్ మనకి. ఇది మల్బరీకి వచ్చేసరికి ఏంటంటే హెవీ వాటర్ ఉంటే ఫ్రూటింగ్ రాదు, చెట్టు పెరుగుతూనే ఉంటుంది, లీవ్స్ ఎప్పుడు గ్రీనిష్గా ఉంటుంది మొక్క. వాటర్ అనేది ఎంత తక్కువగా ఇచ్చి అంత తక్కువగా ఉంటేనే ఇది ఫ్రూటింగ్ అనేది హెవీగా వస్తుంది. ఒక చిగుర్లు వచ్చినప్పుడు కూడా మనకి ఎక్కువ బ్రాంచెస్ ఉన్నప్పుడు కూడా వాటర్ తగ్గించేసేయండి, ఆకులు తీసేసేయండి. మీరు ఫ్రూట్స్ రాని వాళ్ళు చాలామంది నాకు అడుగుతుంటారు. ఆకులు తీసేస్తే మళ్ళీ మీకు చిగుర్లు స్టార్ట్ అవుతాయి, దాంతోపాటు ఫ్రూట్స్ స్టార్ట్ అవుతుంటాయి. మీరు ఈ వైట్ను ఎవరైనా మల్బరీ ఫ్రూట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. వైట్ కలర్ పెట్టుకొని చాలా టేస్టీగా హనీలాగా ఉంటుంది. దీంట్లో కూడా విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ హెవీగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి కాటిమోన్ మ్యాంగో అండి. ఇది ఈ కాటిమోన్ మ్యాంగో కూడా ఇయర్లో మీకు 2 టైమ్స్ వస్తుంది. ఇదేంటంటే పొడవుగా ఉంటుంది ఫ్రూటు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది విత్ ఫైబర్ ఉంటుందండి, ఫైబర్ లేకుండా ఉండదు, విత్ ఫైబర్. కానీ 2 టైమ్స్ క్రాప్ రావడం వల్ల మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానివల్ల రైతులకు చాలా అనుకూలమైన పంట. ఇప్పుడు 2 సార్లు 3 సార్లు క్రాప్ రావాలనుకుంటే వేసుకోవాల్సిన కమర్షియల్ వెరైటీస్లో నామ్డాక్ my gold, అలాగే ఈ కాటిమోన్ కూడా వేసుకోవడానికి చాలా అనుకూలమైన పంట. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి జబోటికాబా అండి. ఈ జబోటికాబా వచ్చేసి Brazil, South America, Brazil, Amazon region చెందిన మొక్క. ఎక్కువగా అమెజాన్ ఫారెస్ట్లో పెరుగుతుంది. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. కమర్షియల్గా కూడా అక్కడ పెంచుతారు. దాంతోపాటు ఇప్పుడు ట్రాపికల్ ఏరియాస్లో చాలా ఏరియాలో పెంచుతున్నారు. దీని స్పెషాలిటీ ఏంటంటే దీనికి ఫ్రూట్స్ అనేటివి కాండం పైన కాస్తాయి. దాన్ని అందుకే బ్రెజిల్ది కాబట్టి బ్రెజిలియన్ ట్రీ గ్రేప్స్ అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. వీటి నుంచి జామ్స్, జెల్లీస్ తయారు చేస్తారు. అలాగే ఫ్రూట్స్ తినడానికి చాలా బాగుంటాయి.
ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది. మీకు ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. దాదాపు నా ఫామ్లో ఇందులో 20 వెరైటీస్ వరకు ఉన్నాయి. ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి ఇది ప్రీకోస్ వెరైటీ జబోటికాబాలో. మీకు ఆల్రెడీ చూడండి ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా కనబడుతుంది. కాండానికే కాస్తుంటాయి ఫ్రూట్స్. ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి మ్యాంగోలో హిమాయత్ వెరైటీ అండి. దీన్నే హిమాయత్ అంటారు, హిమాం పసంద్ అని కూడా అంటారు. తెలంగాణలో ఒక ఫేమస్ వెరైటీ ఇది. ఇదేంటంటే ఈల్డింగ్ తక్కువగా ఉంటుంది, ఫ్రూట్ సైజ్ పెద్దగా ఉంటుంది. కానీ ఈ చెట్టు మాత్రం విపరీతమైన ఈల్డింగ్ వచ్చింది, దానివల్ల ఫ్రూట్ సైజ్ తగ్గింది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రూటు. మనకి ఎగ్జోటిక్ ఫ్రూట్లో తెలంగాణలో కాస్ట్లీ వెరైటీగా ఉండే వెరైటీ అని ఉందంటే అది హిమాయత్ మాత్రమే. దీన్నే ఇమాం పసంద్ అని కూడా అంటారు. చాలా యూనిక్ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది టేస్ట్. మనకి మార్కెట్లో కూడా ఒక 500-600 రూపీస్ కేజీలో అలా అమ్ముతుంటారు. ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి కీట్ మ్యాంగో అండి. ఇది కూడా యూఎస్ఏ ఫ్లోరిడాకి చెందిన వెరైటీ. ఇది కూడా కమర్షియల్గా పెంచుకునే వెరైటీ అండి అక్కడ యూఎస్ఏలోనే. చాలా మంచి వెరైటీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రూట్, కలర్ కూడా చాలా బాగుంటుంది, ఒక యూనిక్ ఫ్లేవర్ తోటి ఉంటుంది. ఇది కూడా మన వెదర్కి చాలా బాగా పెరుగుతుంది. ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి మ్యాంగోలో లాట్ సుందరి వెరైటీ అండి. దాన్ని ఆ పేరులోనే ఉంది లాట్ సుందరి అని, దాన్ని లాల్ సుందరి అని కూడా అంటారు. దాని కలరు దానికి ఆ ప్లస్ అండి, చాలా బాగుంటుంది టేస్టు, కలర్ చాలా బాగుంటుంది. ఇది మన యూపీ అటు సైడ్ ఎక్కువగా పెంచుతారు. ఇది కమర్షియల్ వెరైటీ అండి, అక్కడ సైడు చాలా బాగా వస్తుంది, ఈల్డింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది జస్ట్ 1.5 ఇయర్ ఏజ్ మొక్క. ఆ చెట్టు పైన ఎన్ని కాయలు కాసినాయో చూడండి. ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి అవకాడో అండి. అవకాడోలో చాలా వెరైటీస్ ఉన్నాయి మా ఫామ్లో. ఇక్కడ చూస్తున్న వెరైటీ ఇది Indian variety, Indian bulb, Indian green అని చెప్పేసి. అయితే ఏంటంటే మనకు చాలామంది కమర్షియల్గా అవకాడో వేస్తున్నారు, మన దగ్గర చాలా డిమాండ్ ఉందని చెప్పేసి. కానీ ఈ వెరైటీస్ వేసుకుంటే రైతు అనే వాళ్ళు ఇప్పుడు సర్వైవ్ అవుతారు, కానీ ఒక 3-4 ఇయర్స్ తర్వాత మాత్రం అవకాడో నుంచి సర్వైవ్ కాలేరండి. ఎందుకంటే ఇండియన్ వెరైటీస్లో ఆయిల్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల ఇది మనకి దీని నుంచి అంత లాభాలు ఉండవు. మనకి కొన్ని వెరైటీస్ వచ్చేసి పింక్ కటన్ అనే వెరైటీ కూడా ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అది మన వెదర్కి అడాప్ట్ అయింది, అది కూడా మన దగ్గర బాగా పెరుగుతుంది. దాంట్లో ఆయిల్ పర్సెంటేజ్ ఎక్కువ ఉండడం వల్ల మీకు మార్కెట్లో కూడా మంచి ప్రైస్ ఉంది దానికి. దాన్ని పెట్టుకోండి. వీటిలో ఫ్యూచర్లో ఏంటంటే అవకాడోని ఒక ఫ్రూట్ తింటే ఒక రోజు జీవించేంత విటమిన్స్, ప్రోటీన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఈ అవకాడోని చాలా హెల్తీ ఫ్రూట్గా కొలుచుకోవచ్చు. దీన్ని బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఫ్యూచర్ మొత్తము అవకాడో ఫ్రూట్దే. కానీ ఆల్రెడీ విపరీతంగా కల్టివేషన్ చేసినారు మన తెలుగు స్టేట్లో కూడా. కానీ అందరూ ఇండియన్ వెరైటీస్ కల్టివేషన్ చేస్తున్నారు. ఈ ఇండియన్ వెరైటీస్ అనేటివి మనకి ఫ్యూచర్లో రైతులకు అనుకూలంగా లాభాలు తెచ్చిపెట్టే వెరైటీస్ అయితే కావు. వీటిలో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. పింక్ కటన్, యాస్ అయితే మన వెదర్కి రాదు. పింక్ కటన్ వేసుకోండి, చాలా బాగుంటుంది.